సహృదయం విస్తరించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా కావాలనే సందేశం అందించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి ముఖ్య సందేశానికి ధన్యవాదాలతో ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మధు పండిట్ దాస గారు ఇంకా ఇతర పెద్దలకు కొందరు దాతలు అందిస్తున్న విరాళం ముందుగా అసెంబ్లీ గ్రూప్ సీఎం డి శ్రీనివాసరాజు పెన్నసా వారి కుటుంబ సభ్యులు శ్రీనివాసరాజు గారు కనకదుర్గ గారు వారు అందించే విరాళాన్ని ఆనరబుల్ సీఎం గారు మధు పండి గారికి సత్యగోళ దాస గారికి అలాగే స్థానిక ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రభుజీకి అందజేస్తారు డిగ్నిటరీస్ ను కలిసినప్పుడు వాళ్ళని చూడాలి అని మనకు అనిపిస్తుంది అందరినీ చూపించాలి అని ఫోటోగ్రాఫర్లకి వీడియోగ్రాఫర్ అనిపిస్తుంది సో అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరిస్తున్నాం ఇందాకే ఆనరబుల్ సీఎం చెప్పారు డబ్బు ఉండటం కాదు ఐశ్వర్యస్య విభూషణం సుజనత ఐశ్వర్యం ఉంటేనే కాదు దాన్ని సౌజన్యంగా మార్చాలి ఇప్పుడు ఎలముంచి వెంకట కృష్ణమోహన్ గారు విజయలక్ష్మి గారు వారి కుటుంబ సభ్యులు శ్రీనివాస రెడ్డి ఫీజ్ అండి యాక్చువల్గా అంటే సార్కి సమయం చాలా తక్కువ ఉండటం వల్ల రెండే రెండు ముక్కల్లో ముగించేస్తాను యాక్చువల్గా బాబు గారు సీఎం అవటం వల్ల కృష్ణా గుంటూరు జిల్లాల ఆస్తులు ఎంతవరకు పెరిగినాయి అంటే నా వరకు ఒక వంద కోట్లు పెరిగిందండి అంటే మిగిలిన వాళ్ళకి అందరికీ ఎంత ఎంత పెరిగిందో చూడండి అలాగే బాబుగారు చెప్పిన కారణంగా అంటే ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి దాంట్లోనే ఆధ్యాత్మికతలో కానీ లేకపోతే సాంఘికంగా కానీ పాలు పంచుకోవాలన్న దానికి అన్న క్యాంటీన్ కి సంబంధించి ఈ రోజు నేను ఒక కోటి రూపాయలు విరాలంకి ఇస్తున్నానండి అభివృద్ధికి ఒక సూచిక ఆస్తి విలువ అని చెప్పారు ఇప్పుడే శ్రీనివాసరాజు గారు చూశారు వద్దు వద్దమ్మా గవర్నమెంట్ మారంగానే ఈయన ఆస్తి విలువ వంద కోట్లు పెరిగింది ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇస్కా ఇప్పుడిక్కడే మీరు చూస్తే అడే రామ మూమెంట్ కోసం ఈ టెంపుల్ కోసం ఒక కోటి రూపాయలు డొనేట్ చేశారు అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి అభివృద్ధి చేస్తే సంపద పెరుగుతుంది ఇంకా నేను అభివృద్ధి ప్రారంభించలేదు కానీ అభివృద్ధి చేస్తానని నమ్మకం రాంగానే ఇక్కడ భూములు విలువ పెరిగాయి ఇక్కడే కాదు రాష్ట్రం అంతా భూములు విలువ పెరిగాయి కొంతమంది ఆలోచిస్తున్నారు భూములు విలువ పెరిగితే నాకేం వస్తుందని భూముల విలువ పెరిగితే అక్కడ వచ్చే ఆదాయంతో అభివృద్ధి చేస్తారు అక్కడి నుంచి అభివృద్ధి చేస్తే సంపద సృష్టించబడుతుంది ఆ సంపద నుంచి ప్రభుత్వానికి ఆదాయం వస్తే ఆ డబ్బులతో పేదరిక నిర్మూలన జరుగుతుంది ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక పర్సెంట్ గ్రోత్ రేటు పెరిగితే పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది పదహైదు వేల కోట్ల రూపాయలు ఒక్క పర్సెంట్ పెరిగితే అలాంటి ఆదాయం పెరుగుతూ ఉంటే నేను అందుకే చెప్పాను సంపద సంపాదించడమే కాదు ఇప్పుడు శ్రీనివాసరాజు లాంటి వ్యక్తి ఒక వంద కుటుంబాల్ని పేద కుటుంబాల్ని జీరో పావర్టీ కానీ చేయగలిగితే ఆయన జీవితానికి సార్థకత ఉంటుంది ఆ ఉద్యమాన్ని ప్రారంభిస్తా నేను పీపీపీ మోడల్ అన్నాను పీ త్రీ అది ఇప్పుడు చెప్తున్నా నా జీవితం అంకితం ఈ పేద ప్రజానికానికి జీరో పావర్టీ చూడడం జీరో పావర్టీ స్టేట్ గా చేయడం నా అంతిమ లక్ష్యం తప్పకుండా సాధిస్తానని నమ్మకం ఉంది ఇలాంటి మంచి వ్యక్తులు మనసుండే వ్యక్తులుగాని ప్రారంభిస్తే ఇది సాధ్యం చే చూపిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికి అభినందనలు మీలో కూడా స్ఫూర్తి రావాలి ఎక్కువ డబ్బులు సంపాదించి ఇద్దామని అనుకుంటే అక్రమ మార్గాల్లో సంపాదించి పిల్లలకి ఇద్దామనుకుంటే ఆ పిల్లలు కూడా మిమ్మల్ని చూసుకోరు మీరు చేసిన మంచి మిమ్మల్ని జీవితంలో కాపాడుతుంది తప్ప ఇంకోటి కాదని కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా పిల్లలకు కూడా ఇవ్వాలి కానీ పిల్లలకి ఇవ్వాలి కానీ అక్రమ సంపాదన కాదు కష్టపడిన సంపాదన కొంత ఇలాంటి మంచి కార్యక్రమాలు ఖర్చు పెట్టి మిగిలిన డబ్బులు వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు కూడా పైకి వచ్చే పరిస్థితి అది చేయాల్సి కోరుతున్నా థ్యాంక్ యూ సార్ తప్పనిసరి మీరు చెప్పిన దానికి మనసారా రిసీవ్ చేసుకుంటున్నాను సార్ మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వంద ఫ్యామిలీస్ నేను అడాప్ట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ సార్ అందులో సీఎం చెప్పారు పెంచుట పంచుట కొరకే పంచుట లేని వారి స్థాయి పెంచుట కొరకే అని ఇప్పుడు శ్రీనివాస్ యేడిఫీస్ ఇలా మంచి కృష్ణమోని విజయలక్ష్మి వారి కుటుంబ సభ్యులు ఆ తర్వాత సక్కు గ్రూప్ పరుచు వెంకట్రావు అండ్ ఫ్యామిలీ వారు రెడీగా ఉండాలి ముందుగా శ్రీనివాసఫీస్ దేవాలయాలు కేవలం ఆధ్యాత్మిక నిలయాలుగానే కాకుండా సమాజానికి శాంతిని సహనాన్ని సమన్వయాన్ని ప్రేమను సౌభ్రాతృత్వాన్ని పంచే సామాజిక స్పూర్తి కేంద్రాలుగా ఉండాలని ఇందాక ఆనరబుల్ సీఎం చెప్పారు వారి సందేశంలో హరే కృష్ణ మూమెంట్ ఆఫ్ ఇండియాకి మరి కోటి ఎనిమిది లక్షలు ఇస్తున్న శ్రీనివాసీస్ వారి దృశ్యం అది వారికి ధన్యవాదాలతో తర్వాత పరుశ్రీ వెంకట్రామణ్ ఫ్యామిలీ సక్కు గ్రూప్ ఇంకా చాలా మంది దాతలు ఇప్పటికే ఉన్నారు కొందరు ప్రత్యక్షంగా కొందరు పరోక్షంగా వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు చెప్పాను సక్కు గ్రూప్ పరసూరు వెంకట్రావు గారు సఖుగురు పరసూర్ వెంకటవు గారు హరే కృష్ణ మూమెంట్ ఇండియా పేరిట వన్ క్రోర్ ఓన్లీ అది కోటైనా పక్కన ఓన్లీ అనే అక్షరం రాయటం సాంకేతికంగా అవసరము అయితే ఇందాక మరి సీఎం చెప్పారు మన కుటుంబ బాధ్యత సామాజిక బాధ్యత వారి సందేశంలో గుర్చేశారు చేశారు అంటున్నారు మాకు ఇంకా వేరే ఏమి అక్కర్లేదు మీరు నిలబడితే చాలు అని ధన్యవాదాలు థ్యాంక్ సో మచ్ అండి మీ రాగాల్ని మా ఆడవాళ్ళకి చాలా ధైర్యం వచ్చింది మేము నిజంగా ఎంత ధైర్యం అంటే మేము డబ్బు సంపాదించుకోగలం మా కాళ్ళ మీద మేము నిలబడగలం అండ్ ఇట్స్ ఎ ఇమ్మెన్స్ ఆఫ్ హ్యాపీనెస్ అండి అసలు అది మాటల్లో కూడా చెప్పలేము చాలా చాలా ధైర్యం వచ్చింది థ్యాంక్ యూ సో మచ్ భగవంతుడు మీకు వన్ డేళ్ళు ఇలానే ఉండాలి మీరు టేక్ ఆఫ్ తీసుకున్నారు ఇంకా ఎలా చెప్పాలి వెరీ హ్యాపీ అనితంకూ సో మచ్ ఇప్పుడే హరే కృష్ణ చేసే కార్యక్రమానికి టెంపుల్కి ఒక కోటి రూపాయలు సక్కు గ్రూప్ ఇచ్చారు ఈ తల్లి చెప్పిన మాట నాకు చాలా ఆనందం ఎక్కడ పోయినా రాష్ట్రంలో నవ్వులు కనపడుస్తున్నాయి అందరూ ఆనందంగా ఉన్నారు మొన్నటి వరకు నేను ఎక్కడికి పోయినా మనుషులు వచ్చినా జీవోత్సవాలుగా వచ్చేవాళ్ళు ఈ రోజు ఎక్కడెక్కడ హుషారుగా నవ్వుతూ భాగస్వాములయ్యే పరిస్థితికి వచ్చారంటే ఒక ప్రభుత్వం కూడా మీ జీవితాల్లో ఏ విధంగా ఆనందాన్ని తేగలుగుతుంది ఇది ఒక ఉదాహరణ మాత్రం నిన్న మొన్న విశాఖపట్నం పోతే కూడా మాకు స్వాతంత్రం వచ్చింది ఆనందంగా అనే పరిస్థితికి వచ్చారు వారు అదే అంటున్నారు మేము వ్యాపారం మొత్తం చేస్తున్నాం వేరే దేశాల్లో కూడా చేస్తున్నాం ఇక్కడ పుట్టాం డబ్బులు సంపాదిస్తున్న పరిస్థితికి వచ్చారు మనస్ఫూర్తిగా అభినందనలు భవిష్యత్తులో తెలుగు వాళ్ళు ఆలోచించాల్సిన మనం ఆంధ్రప్రదేశ్ పరిమితం కాదు ప్రపంచంలో గ్లోబల్ సిటిజన్సే కాకుండా గ్లోబల్ లీడర్స్గా ఆలోచించి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నడిపిద్దాం సంపద సృష్టిద్దాం ఆ సంపద మళ్ళా పేదవాళ్ళకు పాచుదాం వాళ్ళు కూడా అభివృద్ధి చేద్దామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు థ్యాంక్ యూ గారిని ఇప్పుడు సన్మానిస్తారు ఆశయపూర్వకంగా మధుపండి దాసు గారు సత్యదాస్ గారు మరి